ఇక్కడ ఫోర్త్ పాయింట్ వచ్చేసి కోకట్కి సంబంధించినది ఉంది ఒకటి, ప్రొవైడింగ్ ఫెన్సింగ్. సో కోకట్కి సంబంధించి మనం ఎందుకు చేయాలా? సో ఒకవేళ మున్సిపాలిటీకి అప్పచెప్పినా కానీ కోకట్కి సంబంధించినటువంటి ఏవైతే ఇల్లులు ఉన్నాయో, 2018 బిఫోర్స్ ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో అది ఇంకా మున్సిపాలిటీకి అప్పచెప్పలేదు. అది అప్పచెప్పకుండా మరి ఇది పార్క్ ఎట్లా అప్పచెప్పారు? మా ఏరియా వచ్చేసి కోకట్ డివిజన్లోనే వస్తుంది. నంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. కోకట్కి సంబంధించి పర్మిషన్స్ తీసుకొని ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు. సో దానికి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కింద డబల్ ట్యాక్సెస్ వసూలు చేస్తున్నారు. ఆ ఇష్యూ అయితే నేను నంబర్ ఆఫ్ టైమ్స్ నేను మున్సిపాలిటీకి దృష్టికి తీసుకెళ్ళిన. అది ఆ కోకట్కి సంబంధించిన ల్యాండ్ పర్మిషన్స్ మన మున్సిపాలిటీ ఇవ్వకుండా ఇట్లా పార్కుకి ఎట్లా ఇచ్చారు? పార్కు మన మున్సిపాలిటీకి ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసారు? ఇంకా చూసుకుంటే ఇది మొత్తం గ్రీన్ బడ్జెట్ కింద 23 లక్షలు, 30 లక్షలు ఆల్రెడీ కొన్ని వాటికైతే బౌండరీస్ ఉన్నాయి, చెట్లు ఉన్నాయి అని ఉన్నాయి. కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. కొన్ని దగ్గరలో ఎక్విప్మెంట్స్ పెడతారా, ఒకటి రెండు రోజులలో మళ్ళీ ఖరాబ్ అవుతాయి. దాన్ని పట్టించుకునే నాదుడే లేదు. ఈ పార్కు సంబంధించిన ఎవరైనా, మున్సిపాలిటీకి సంబంధించిన ఎవరైనా లేబర్ కానీ దాన్ని లుక్ ఆఫ్టర్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లుక్ ఆఫ్టర్ చేయకుండా ప్రతిసారి 20 లక్షలు, 30 లక్షలు, 20 లక్షలు పెట్టడం, నెక్స్ట్ టైం నెక్స్ట్ డేనే, నెక్స్ట్ 2 డేస్లోనే అయిపోయాయి. దాని పని ఎవరు పట్టించుకునే నాదుడే లేదు. ఇంకోటి గ్రీన్ బడ్జెట్ అంటున్నారు. వచ్చేది సమ్మర్ యాక్షన్ ప్లాన్ తీసుకుంటారా, గ్రీన్ బడ్జెట్ యాక్షన్ ప్లాన్ తీసుకుంటారా? వచ్చేది జనాలకు యూజ్ అయ్యేది వాటర్ సమస్యలు ఉంటాయి, దానికి సంబంధించిన ఏమీ లేవు. దానికి సంబంధించిన ఆ సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఎక్కడ కూడా డిస్కస్ చేయరు. మొత్తం ఈ ఎజెండాను చూసుకుంటే ప్రజలకి అవసరమయ్యే అంశాలే లేవు. మొత్తం సింగిల్, చెప్పాను కదా, సింగిల్ పర్సన్ ఎజెండా అని సేమ్ మొత్తం చూసుకుంటే అదే. ఇంకోటి వచ్చేసి లాస్ట్లో 17thలో తాయి బజార్. తాయి బజార్ మేము ఇంతకు ముందే అబ్జెక్ట్ చేసినాం. ఈ అబ్జెక్ట్ చేసిన అంశాలు ఇక్కడ చాలా మళ్ళీ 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 అజెండాలకు తీసుకొస్తున్నారు. అబ్జెక్ట్ చేసినవి మళ్ళీ మళ్ళీ ఎందుకు తీసుకొస్తున్నారు? ఆల్రెడీ కౌన్సిల్ ఆల్రెడీ అబ్జెక్ట్ చేసిరు, మళ్ళీ మళ్ళీ ఒక అదే తీసుకొస్తున్నారు. ఇంకోటి 15th finance funds వచ్చేసి కాంట్రాక్టర్కి చెల్లిస్తారంట. 15th finance grants దేనికి యూజ్ చేస్తారు? సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన గ్రాంట్స్ స్లమ్స్కి డెవలప్మెంట్, వాటర్ ఫెసిలిటీ కానీ, డ్రైన్ ఫెసిలిటీ కానీ, రోడ్ ఫెసిలిటీ కానీ, స్లమ్ డెవలప్మెంట్ కోసం. దానికి యూజ్ చేయకుండా కాంట్రాక్టర్కి సెటిల్ చేస్తారంట. సో ఇట్లా ఉంది మున్సిపాలిటీ పరిస్థితి. ఓన్లీ ఇది మొత్తం వచ్చేసి కాంట్రాక్టర్స్కి, సింగిల్ పర్సన్కి యూస్ఫుల్ అయ్యే ఎజెండా కాబట్టి. ఇంకోటి 34 ల్యాక్స్ సంబంధించిన టైల్స్ మున్సిపల్ ఆవరణలో వేశారంట. 34 ల్యాక్స్ టైల్స్. మనం కూడా ఇల్లులు కడతాం, మనం కూడా టైల్స్ ఎంత ఉన్నాయో రేట్లు తెలుస్తున్నాయి. సో 34 ల్యాక్స్ సంబంధించిన టైల్స్ ఎక్కడ వేసారో తెలియాలి, చూపియాలి మాకు. ఇవన్నీ చూపించకుండా ఇష్టం ఉన్నట్టు పెడితే మేము ఒప్పుకోము. ఇంకోటి వచ్చేసి ఇది మన డంపింగ్ యార్డ్ ఎట్లుంది? ఈ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్కి పొడిగించి ఒక సంవత్సరం చేస్తున్నారు. డంపింగ్ యార్డ్ పరిస్థితి ఏంది? ఆయన ఏం పని చేస్తున్నాడు? ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ప్రవీణ్ కుమార్ గారు అది చేయకుండా డంపింగ్ యార్డ్ విషయం చూస్తే అక్కడ లాస్ట్ టైం ఇంతకుముందే నేను సో సునీత మేడం పీరియడ్లో అక్కడ వనభోజనాలు చేసిన సంగతి ఇప్పుడే గుర్తు చేసింది. అట్లాంటి పరిస్థితి డంపింగ్ యార్డ్ని ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందో ఒకసారి పబ్లిక్ తెలుసుకోండి, జనాలు తెలుసుకోండి, కౌన్సిలర్స్కి చూపియండి. అది చేపియకుండా ఎన్విరాన్మెంట్ ఇంజనీర్కి ఒక సంవత్సరం పొడిగిస్తూ మనకు ఇది ఇచ్చారనమాట. ఇంకోటి ఫాగింగ్ మెషిన్స్ మనం కొన్నాం, ఫాగింగ్ మెషిన్స్ మూలకు పడ్డాయి. మళ్ళీ ఫాగింగ్ మెషిన్స్ కోసం మళ్ళీ తీర్మానం తీసుకున్నారు. మరి ఫాగింగ్ మెషిన్స్ తోటి పని ఏం చేస్తున్నారు? పూజ చేస్తానికి పెట్టిన మున్సిపాలిటీలో ఒక దోమల మందే కానీ కుక్కలు పెడితే కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము మున్సిపాలిటీకి దృష్టికి తీసుకెళ్ళినాం. అయినా ప్రజలకు యూస్ఫుల్ అయ్యే థింగ్స్ ఏం పెట్టకుండా ఇష్టం ఉన్నట్టు పెడతా అంటే ఒప్పుకోము. దయచేసి ఇది కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా జనాలకు తెలియతెచ్చింది ఏంటంటే ఈ కంప్లీట్ అంశాలను మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది కూడా దయచేసి ఇది అభివృద్ధిని అడ్డుకోవడానికి కాదు, కాకపోతే ఇది అభివృద్ధికి అవసరమయ్యే ఎజెండా అంశాలతోటి మళ్ళీ మాకు రీకన్సిడర్ చేసి ఎజెండాని రీకన్సిడర్ చేసి పెడితే మేము కూడా ఆమోదిస్తామని ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇంకోటి మేము వచ్చేసి ఎమ్మెల్యే గారికి కూడా దృష్టికి తీసుకెళ్తున్నాను. మీరు మన ఎలక్షన్స్ ముందు ఒక వాగ్దానం చేసారు ఇల్లీగల్ని సపోర్ట్ చేయమని. ఇటువంటి ఇల్లీగల్ మీ కళ్ళ ముందు జరుగుతుంది, దయచేసి మీ దృష్టిలో పెట్టుకోండి. ఇంత ఇల్లీగల్ సపోర్ట్ చేయరని నేను అనుకుంటున్నాను. చేయకుండా ఈ అజెండాని వాయిదా వేయాల్సిందిగా, మళ్ళీ కొత్త ఎజెండాని ప్రిపేర్ చేయాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.
బడ్జెట్ ఎంత ఉందో దాన్ని చూసుకొని వార్డు వైజ్గా అభివృద్ధి కోసం కేటాయిస్తే ఎక్కడెక్కడ వాటర్ సౌకర్యాలు లేవు, ఎక్కడెక్కడ డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఎక్కడైతే రోడ్డు వ్యవస్థ బాగలేదు, ఈ మన దోమల గురించి మందులు కొట్టించడం కానీ లైటింగ్ వ్యవస్థను కానీ సరి చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. ఎమ్మెల్యే గారికి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను, కొద్దిగా దీనిపైన మీరు దృష్టి సారించండి. మీరు పవర్ఫుల్, ఇప్పుడు సూపర్ మ్యాన్ మీరే తాండూరు కాబట్టి మీకు దీన్ని ఆపే అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి ఈ తాండూరులో మున్సిపాలిటీలో ఉన్నటువంటి అభివృద్ధిని కుంటుపడిపోతుంది కాబట్టి దీని గురించి ఒకసారి మీరు ఆలోచించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సంవత్సరాల నుండి తిండి తిప్పలు లేకుండా రోడ్లు ఊడుస్తున్నారు, మోరీలు తీస్తున్నారు. ఒక్క నెల జీతం రాకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ జీతాలు లేట్ అయితే కొట్టుకుంటారు.
5 సంవత్సరాలకెళ్ళి పని చేస్తున్న లేబర్లు 18 మంది మీకు కనబడతలే. 4 ఏళ్ళకెళ్ళి మీకు ఎంబడబడ్డాం. 18 మంది వాళ్ళు ఎస్సీలు, వాళ్ళు తిండి లేక అప్పులు చేసుకొని వాళ్ళు కొంతమంది చనిపోయే పొజిషన్కి వచ్చింది ఈరోజు. వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాన ఎవరు పోలే. ఎంతమంది దగ్గరికి వాళ్ళు పోయినా వాళ్ళని పట్టించుకోలే. ఇవన్నీ పెట్టడానికి వచ్చింది. ముందు వాటి మీద దృష్టి పెట్టండి. ప్రజలకు కావాల్సినటువంటి నీళ్ళ ప్రాబ్లం కానీ, లైట్ల ప్రాబ్లం కానీ, మోరీలు, రోడ్లు, కుక్కల ప్రాబ్లం అయితే కౌన్సిల్ వచ్చినప్పటి నుండి చెప్తున్నాం. కుక్కలు మనుషులను పీక్కు తింటున్నాయి, పశువులను పీక్కు తింటున్నాయి. కుక్కల గురించి ఏదన్నా చేయండి, ఏదన్నా చేయండి అని ఎన్ని రోజులు ఆర్టీఓ గారు చేయనీయలేరు, వాళ్ళు చేయనీయలేరు, వీళ్ళ ఎవరో చేయనీయకపోవడం కాదు, మనం ఏం చేస్తున్నాం అనేది పబ్లిక్కి రావాలి. పబ్లిక్ లోపల మనం ఏం చేస్తున్నాం? ఒక చైర్పర్సన్ ఉండి మీరు ఏం చేస్తున్నారు? దయచేసి ముందు పబ్లిక్ గురించి, ప్రజల అవసరాల గురించి ఆలోచించి పెట్టండి. ఈ ఎజెండా మొత్తం కూడా మేము దీన్ని మాత్రం వ్యతిరేకిస్తాము. రేపు కౌన్సిల్లో సేమ్ పార్టీ ఉన్నా కూడా మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాము.